నెల్లూరు నగరంలోని స్థానిక కాపు వీధి మిత్రమండలి ఆధ్వర్యంలో గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది.
స్వామివారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆనం రంగమయూర్ హాజరవటం జరిగింది. స్వామివారికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం గత కొన్ని సంవత్సరాల నుండి కాపు వీధి వినాయక చవితి మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు అని తెలియజేస్తూ కార్యనిర్వాహకులను అభినందించారు. కార్యక్రమంలో కాపు వీధి మిత్రమండలి సభ్యులు రాజేష్, సతీష్, స్థానిక వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
గణనాథుని ప్రతిష్ఠించి పూజ చేసుకొని, పూజా కార్యక్రమాలు చేసుకొని అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి రాత్రి ఉట్టి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం కూడా జరుగుతుంది. తర్వాత రోజు అన్నదాన కార్యక్రమం చేసి అందరికీ కూడా, చుట్టుపక్కల ఉంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని స్వామి తరఫున ప్రసాదించడం కూడా జరుగుతుంది. తర్వాత మూడో రోజు అంగరంగ వైభవంగా అందరి చప్పట్లు, ధ్వానాలు, అందరి తోడుతో ఈ యొక్క ఊరేగింపుని తీసుకుని వెళ్ళి ఆ గజనాథుని మనస్ఫూర్తిగా నిమజ్జనం చేయడం కూడా జరుగుతుంది మా పెన్నా నదిని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.